వీడియో చూపిస్తాను చూడండి, మీకు అర్థమవుతుంది ఏందనేది తెలుస్తుందా. గుడ్డు ఎగ్ ఇది. ఈ ఎగ్ ఎక్కడిది? ఎగ్ ఎక్కడిది అంటే అంటే ప్రెగ్నెన్సీ లేడీస్కి ఇచ్చే గుడ్డు. ప్రెగ్నెన్సీ లేడీస్కి ఎందుకు గుడ్డు ఇస్తారంటే మీ అందరు తెలిసిందే కదా, వాళ్ళు మంచిగా ఉండాలి, బాగుండాలి, మంచి బిడ్డను కనాలి అని ప్రోటీన్లు ఉంటాయి కాబట్టి గుడ్డు వగేరా వగేరా కొన్ని రైసు, పాలు, కర్రీ, పప్పు అవన్నీ ఇస్తారు. సో మరి ఈ గుడ్డు ఎందుకు ఇంత దారుణంగా ఉంది? మీకు మధ్యలో చిన్న వీడియో ప్లే చేస్తాను చూడండి. ఎందుకు ఇంత దారుణంగా ఉందంటే ఇది ఎక్కడ కూడా మంత్రి మంత్రి సీతక్క, ఎవరైతే మంత్రి సీతక్క ఉన్నారో ఆ వాళ్ళకి సంబంధించి ఆమెకు సంబంధించిన నియోజకవర్గంలో ములుగు జిల్లా గోవిందరావుపేట మండల్లో గాంధీనగర్ గ్రామంలో. సో మీకు అర్థమైందిగా, ములుగు జిల్లా గోవిందరావుపేట మండలం వచ్చేసి గోవిందరావుపేట మండల్ గాంధీనగర్ గ్రామం. గాంధీనగర్లో ఒక ఏది అంగన్వాడీ కేంద్రం నుంచి ఒక ఎగ్ అయితే ఈ మనిషి ఎగ్గు తీస్తుంది, ఎగ్గు పొట్టు తీస్తుంది. ఆ పొట్టు కూడా చేతో తీస్తుందా మీకు అర్థమవుతుందా? చేతో తీయట్లా, ఒక పుల్లతోని అది తీయడం జరుగుతుంది. ఇంకో స్టాంపు కూడా ఉంది దాని మీద, ఇలా దొంగతనం ఏం లేదు, దాచిపెట్టలేదు, స్టాంపు కూడా ఉంది. దాన్ని పుల్లతో తీస్తుంది. ఆ పుల్లతో ఎందుకు తీస్తుంది? ఆ మొత్తం గుడ్డు కుళ్ళిపోవడం జరిగింది, కుళ్ళిపోయి ఖరాబ్ అయిపోయింది. సో ఇంటికి వెళ్ళి నేను మ్యాటర్ చెప్తాను వినండి. బాలింతకు కోడిగుడ్డు పంపిణీ చేసిన అంగన్వాడీ సిబ్బంది ఇంటికి వెళ్ళి చూడగా ఇంటికి వెళ్ళి చూడగా ఆ కోడిగుడ్డు అంతా స్మెల్ వస్తుందంట. ఎందుకు స్మెల్ వస్తుందని డౌట్ వచ్చి వాళ్ళు ఆ ఒక పుల్లతో తీస్తుంటే అదంతా లోపల కుళ్ళిపోయి ఉందంట. మరి ఎన్ని రోజుల గుడ్డో మరి ఏందో తెలియదు కానీ మొత్తం కుళ్ళిపోవడం జరిగింది. ఇప్పుడు హైదరాబాద్లో కూడా చాలా ప్లేస్లలో అంగన్వాడీలలో ఎగ్స్ ఇస్తారు, వాళ్ళు మరీ మరీ మొత్తుకుంటారు. ఇప్పుడు ఒక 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 చిన్న మీకు ఆడియో వినిపిస్తాను. ఆ టీచర్ మొత్తుకుంటారు, రండమ్మా వచ్చి గుడ్లు తీసుకుపోండి, గుడ్లు తీసుకుపోండి, ఖరాబ్ అయితే పాడైపోతే గుడ్లు తీసుకుపోండి అని పదే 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 చెప్తూ ఉంటుంది. ఎందుకు ఈ పరిస్థితి వస్తుంది కాబట్టి. మరి వీళ్ళు కుళ్ళిపోయిన గుడ్లు కావాలని పంపిణీ చేస్తున్నారా, లేదంటే వీళ్ళు దాచిపెట్టుకొని దాచిపెట్టుకొని కావాలని దాన్ని అలా క్రియేట్ చేస్తున్నారా, ఏం జరుగుతుందో తెలియట్లేదు. కానీ ఇక్కడ అంగన్వాడీలో, హైదరాబాద్ అంగన్వాడీలో మాత్రం ఒప్పుకోవచ్చు, ఎందుకంటే మీకు ఆడియో వినిపిస్తా.
తీసుకొని వాళ్ళు ఎవరన్నా ఉంటే వచ్చేయండి. Good morning parents. ఇంకా పిండి తీసుకొని వాళ్ళు ఎవరన్నా. Good morning parents. ఇంకా ఎవరైనా పిండి తీసుకొని వాళ్ళు ఉంటే తీసుకోండి అమ్మా.
సో హైదరాబాద్లో హైదరాబాద్లో ఇలా జరుగుతుంది, అప్డేట్ చేస్తూ ఉంటారు వాళ్ళు.
Good morning parents.
వచ్చి పిండి వచ్చింది తీసుకెళ్ళండి, గుడ్లు వచ్చింది తీసుకెళ్ళండి, పిండిది ఆడియో దొరకట్లే, గుడ్డుది ఆడియో దొరకట్లే, అది కూడా వినిపిస్తా. సో వినండి ఒకసారి ఏం మాట్లాడుతుందో,
Good morning parents. Good morning parents. ఇవాళ రెండో తారీఖు బాలామృతానికి ఏం రావట్లేరేంద్రా అందరూ? మళ్ళీ ఫోటో క్యాప్చర్ ఉందమ్మా, రండి ఈరోజు తీసుకెళ్ళండి అంతా బాలామృతం పోవాలమ్మా.
అర్థమైంది కదా
గుడ్ మార్నింగ్ పేరెంట్స్. ఎగ్స్ వచ్చినాయి అమ్మా, వచ్చి తీసుకెళ్ళ.
చూడండి.
గుడ్ మార్నింగ్ పేరెంట్స్. ఎగ్స్ వచ్చినాయి అమ్మా, వచ్చి తీసుకెళ్ళండి.
గుడ్ మార్నింగ్ పేరెంట్స్, ఎగ్స్ వచ్చినాయి అమ్మా, వచ్చి తీసుకెళ్ళండి.
మళ్ళీ వినిపిస్తారు చూడండి, అర్థమైంది కదా? ఇక్కడ మన దగ్గర ఎగ్స్ వచ్చాయి, పిండి వచ్చాయి, కర్రీలు వచ్చాయి, వచ్చి తీసుకెళ్ళాలని బతిమలాడతారు. మరి సీతక్క, మినిస్టర్ సీతక్క, ఆమె మహిళల గురించి అన్ని ప్రాబ్లమ్స్ ఆమెకు తెలుసు. ఆమె ఒక మహిళ, ఆమె ఎన్ని బాధలు పడ్డదో తెలుసు. సో అదే సాటి మహిళ కూడా ఎంత బాధపడుతుందో ఆమె క్లారిటీ ఉంది. మరి ఆమె జిల్లాలోనే కనీసం అంగన్వాడీ కేంద్రాలకు భయం లేకుండా, ఆ టీచర్లకు భయం లేకుండా, అంగన్వాడీ టీచర్లకు భయం లేకుండా, లేదు అంటే అలా చేసే ఆయాలకు భయం లేకుండా స్కామ్ చేసుకుంటా కుళ్ళిపోయిన గుడ్లు అటు మహిళలకు, బాలింతలకైతేంది, గర్భిణీ స్త్రీలకైతేంది ఇవ్వడం ఎంత మాట కరెక్ట్? సో ఇలాంటి పనులు చేసే గవర్నమెంట్ చెడ్డ పేరు వస్తుంది. సో నిజంగా వాస్తవాన్ని చెప్పాలంటే ఈ మంత్రి సీతక్కకు తెలియదుగా ఈ విషయం. పోనీ మంత్రి సీతక్క అయితే పంపించదుగా ఇలాంటి గుడ్లు. కానీ వీళ్ళు చేయడం వల్ల ఏంది, అటు సీతక్క మంత్రికి చెడ్డ పేరు, ప్రభుత్వానికి చెడ్డ పేరు. సో ఈ ముఖ్యంగా ఏంది, ఇది ఒకవేళ చూసుకోకుండా తింటే వాళ్ళకి ఇబ్బంది. పిల్లలు ఇప్పుడు సరే పెద్దవాళ్ళకి తెలుసు, పిల్లలకి ఏం తెలుస్తుంది? ఇప్పుడు స్కూల్కి వెళ్ళే చిన్న పిల్ల మన పుట్టిన పిల్లలకు కూడా పుట్టిన కొన్ని రోజుల వరకు గుడ్స్ ఇస్తూ ఎగ్స్ ఇస్తూ ఉంటారు కొన్ని నెలల వరకు. సో అంటే తినే సిచ్యువేషన్ ఉన్నప్పుడు ఇస్తారు, వాళ్ళకి తెలియకుండా తింటే వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఏంది? సో దీని మీద కఠినంగా చర్యలు తీసుకోవాలి. అంగన్వాడీ ఇప్పుడు ఈ ఈ న్యూస్ వచ్చింది కదా, బయటపడ్డది కదా, దాని మీద స్టాంప్, ఎందుకంటే వేరే ఎగ్ క్రియేట్ చేశారన్నాను కూడా లేదు, స్టాంప్ ఉంది, గవర్నమెంట్ వేసే స్టాంప్ అది. సో మీరు కంపల్సరీ ఆ గ్రామానికి సంబంధించిన అంగన్వాడీ టీచర్ కానీ ఆయా కానీ ఎవరి వల్ల పొరపాటు జరిగింది అనే దాని మీద మీరు నిలదీయాలి. ఆ తప్పు ఎవరిది అనేది ఆ తప్పుకు తగ్గ సొల్యూషన్ మీరు క్రియే చేయాలి కంపల్సరీ. సో నేను చెప్పిన కంటెంట్ కనుక నచ్చితే జస్ట్ కామెంట్ చేయండి, షేర్ అడగండి, సబ్స్క్రైబ్ అడగండి. Thank you.